ఐదు దోస్తులు, ఏమైందంటే ఇప్పుడు క్రికెట్ ఆడనీకి పోతున్నా. మా ఊళ్ళో ఎట్లా ఆడతారంటే అంతా చోట అంతా దొంగ ఆట, దొంగగాళ్ళు. ఎట్లా ఆడతారో చూడు, చూపెడతా పట్టరు. ఇంకో ఇప్పుడే అంతా ఇంకా రాలే ప్లేయర్స్, వస్తుర్రు, దూరం వెళ్ళిపోయారు. ఇగో వీడు బాలింగ్ దగ్గర దగ్గర ఇటు చూర్రా, ఇటు చెప్పు. బాలింగ్ 130 స్పీడ్ ఎత్తాడు, కానీ చదువు రాదు, కానీ చదువు రాదు. నూట ఐపీఎల్ ఎవరు తీసుకుంటలేరు. జర ఐపీఎల్ ఛాన్స్ వస్తే మామని తీసుకోరి. ఇగో మన సేమ్ కేఎల్ రాహుల్ ఎట్లనో ఈ రాహుల్ అట్లనే, కానీ ఆయన బాగా ఆడతాడు. ఈయనకి బాలే కనబడది, బాలే కనబడది.
అబ్బా తమ్ముడు,
ఇట్టున్నది ఇలా బాధ. ఏం చేద్దామంటారు ఇప్పుడు? ఆడదామా? ఎంతమంది? సిద్ధు నీకు మళ్ళీ ఇగో ఈడ తాకింది అనుకో బాల్, అటు వాళ్ళు ఎందుకు, అటు వాళ్ళు ఎందుకు? నువ్వు సపరేట్గా వీడియో తీసుకుంటుండు, ఓకేనా? చూడుర్రి ఫ్రెండ్స్, కొడితే సుక్కలే బాలు, నిమ్మకాయ కాదు, డైరెక్ట్ రేగ్గా అట్ట కొడతాం మనం.
చేయబట్టుకొని పండుకోవాలి ఇక చూడు.
అయిపోయింది ఫ్రెండ్స్ క్రికెట్ ఆడు, ఇక అయిపోయింది, అందరు పోతున్నాం, బాయ్ బాయ్.
అయిపోయింది, పోతున్నాం, బాయ్. బాయ్ ఎక్కువ.
చెప్పురా నీ ఒపీనియన్ ఏంటి, నీ ఒపీనియన్ ఏంటి క్రికెట్ మీద?
దా ఎక్కువ. నేను నువ్వెందుకారా? సూపర్ ఉంటది.
ఒపీనియన్ ఏం లేదు కానీ భూమి మీద
చెప్పు బ్రో, నీ ఒపీనియన్ చెప్పు క్రికెట్ మీద.
చూసుకున్నట్టయితే బాల్ వాళ్ళకి పెట్టినా, బాల్ వాళ్ళకి పెట్టగానే మాది బ్యాట్ అని వాళ్ళు దిగిపోతారు.
అరే పైసలు అడుగుతుండే.
పైసలు ఏమంటే ఇస్తలేరు, ఓడిపోయారు.
పైసలా? అట్లా.
మాకు న్యాయం జరగాలి. కోర్టులో పిటిషన్ వేస్తాం ఇప్పుడు.
మాడికి పైసలు
ఇగో దెబ్బలు తాకినాయి, నేను కింద వాడు కొట్టుకోగా ఆడిన ఊడవర్లేసి వాళ్ళు పోతారు.
కొట్టుకోని ఆడిండు మావాడు.
మాకు న్యాయం కావాలి. రేపు కోర్టులో కేసు ఇస్తాం, అందరు రావాలి. పెద్ద మనుషులలో పిలిపిస్తాం. ఈడే మా పెద్ద మనిషి.
ఎక్కడ గుదవాలంటే.
అయిపోయింది ఫ్రెండ్స్ క్రికెట్ ఆడు. ఇక పోతున్నాం, చెమటలు వచ్చినాయి చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో బాయ్ పోతున్నాం. మాకు సైకిల్ తప్ప గతికి లేదు.
మేము సైకిల్ అందరు బండ్ల మీద పోతుర్రు. ఇట్లా ఉంటుంది ఈ గల్లీ క్రికెట్. ఇక మా వాళ్ళు వీడియోలు ఎట్లా తీసిరో నాకు తెలియదు కానీ ఇంటికైనాక వీడియోలు ఎట్టున్నా కానీ
అదే మన ఊరు చిన్నూరు.
ఇదేనా? మీరేం చెప్పత్తది ఇక
ఇటు
ఏ చెప్పరా.
అయిపోయింది.
సబ్స్క్రైబ్ చేస్తే రాదే బడి పక్క పొంటి పొలం మొత్తం ఇస్తా.
వాడు సబ్స్క్రైబ్ చేస్తే వాందే ఉన్నారు, వాడే భూమి ఇస్తారట.
రోజు వచ్చి పని చేసుకుని పోవాలి అని.
పని చేసుకొని వాళ్ళు ఆనే ఉండద్దు.
మనం ఏమున్నా ఎండాకాలం ఒకటే కాలం ఆడుకోనుడు. ఇట్టుంటుంది ముచ్చరా.
మళ్ళీ ఆనే ఉంటా అంటే నడవది, ఆనే ఉంటా అంటే నడవది.
మా కష్టాలు మీకు తెలియదు, మేము ఎక్కడికో ఊరు అంత విడిచిపెట్టి దుక్కిలకి వచ్చి ఆడతాం. ఇట్టుంటాయి మా ముచ్చట.
మా పల్లెటూరు మా ఊరు అక్కడ ఉంది.
ఇలా బాయ్ బాయ్.